20 years of excellence. Sun International Institute of Tourism and Management.
అని చెప్పా. లేదమ్మా డైరెక్టర్ గారు ఫోటోస్ చూసి చాలా, ఫోటోస్ ఎప్పుడు బాగానే ఉందంటారండి, డైరెక్ట్గా చూస్తే వద్దంటారు, ఎందుకు ఫస్ట్ ఫస్ట్ మళ్ళీ తెలుగులో మంచి ఆఫర్ మళ్ళీ అక్కడ నుంచి ఫెయిల్యూర్ అయింది తెలుసా, నాకు ఇది జరిగేది ఇదే, ఎందుకు మళ్ళీ రావచ్చు వేస్ట్గా ట్రై చేయడం ఎందుకు, పైగా అంతకంటే మెయిన్ మా నాన్నగారు పోయారు.
పైగా అదే అదే
నాకు ఆ టైంలో అవేమి నాకు గుర్తు రాలే వెళ్ళాలి పోవాలని. మా అమ్మ ఏం చెప్పారంటే, నువ్వు వెళ్ళమ్మా, ఎందుకు పిలుస్తున్నారు, నాన్నగారు బ్లెస్సింగ్స్ ఉంటుంది, సినిమా దొరుకుతుంది, ఏం అలా అనుకోకు, వెళ్ళు నువ్వు డ్రెస్ అవ్వు అని చెప్తే అప్పటికప్పుడు వెళ్ళి డ్రెస్ అప్ అయ్యి వెళ్ళాను. బట్ డైరెక్టర్ గారు ఈవీ గారికి చెప్పారు, ఇలా నాన్నగారు పోయారు, అమ్మాయి పాప చాలా ఇబ్బందిలో ఉంది, డిప్రెషన్లో ఉందంటే వచ్చిన తర్వాత చూసారు.
డిప్రెషన్లో ఉంది.
ఆయనకు కూడా ఒక చిన్న షాక్ వచ్చింది, ఈ అమ్మాయి అన్నట్టుగా చూసి, ఎందుకంటే ఫొటోస్లో ఇంత
అంటే చిన్న మేకప్ అవి ఉంటాయి కదా ఫోటోల్లోని, లేదు
ఫోటోలో బాగా మేకప్, ఇప్పుడు
అంటే ఒక రెగ్యులర్ మేకప్ ఉంటుంది.
రెగ్యులర్ మేకప్ ఉంటుంది కదా సార్, డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని ఉంటాం, ఒక్కొక్క కాస్ట్యూమ్స్లో ఒక్కొక్క అందం ఉంటుంది.
అవును,
మనం మామూలుగా ఒక డ్రెస్ వేసుకుని వెళ్ళాను, పైగా మా నాన్నగారు పోయారు, నాకు పెద్ద ఇంటర్ లిప్స్టిక్ కూడా వేసుకోలే నేను, ఒక ఏదో విరక్తిలాగా వెళ్ళాను నేను, ఏముంది నాన్నగారే పోయారు అన్నట్టుగా ఆ టైంలో వెళ్తే డైరెక్టర్ గారు ఏం చేశారు, సరే మనం ఒక వీడియో టెస్ట్ చేసేద్దామని ఇమీడియట్గా అప్పటికప్పుడే ఒక మేకప్ వేసి టెస్ట్ చేశారు. అప్పట్లో వీడియో టెస్ట్ చేశారు, ఆడిషన్ చేశారు.
యుమాటిక్ కెమెరాతో చేశారు.
ఆయన అప్పుడు 100% ఓకే, ఇమీడియట్గా అడ్వాన్స్ ఇచ్చి
నాకు తెలుసు మీరు సెలెక్ట్ అవ్వడం, ఆ సినిమా జనరల్గా ఆ సినిమా అంతా జరగడం.
అవునా? సో ఆ దుఃఖంలో కూడా ఒక మంచి ఆ సంతోషాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని కూడా ఎందుకంటే నాన్నగారు పోయారు.
పాపం. ఎస్ రియల్లీ
బట్ నిజంగానే ఆయన ఆశీస్సులు, ఆయన బ్లెస్సింగ్స్, దేవుడు బ్లెస్సింగ్స్, ఆ సినిమా దొరికింది నాకు, పెద్ద హిట్ అయింది కూడా.
సినిమా అది కూడా మంచి హిట్ అవ్వడం.
అక్కడి నుంచి నా లైఫ్
తమిళ్ ఇంకా తమిళకి మెల్లిగా దూరం అయిపోయారు.
తమిళ్ ఇంకా నేను ఆ దూరం అయిపోయాను, ఇంకా అటు చూడలేదండి. ఇంకా ఫుల్ నా తెలుగు ఇండస్ట్రీలో స్థిరపడడం, ఇంకా తెలుగు ప్రేక్షకులు నేను దగ్గర అవ్వడం, మంచి మంచి సినిమాలు చేయడం.
జంబలకిడి పంబ తర్వాత ఇమ్మీడియట్గా మీకు ఆఫర్లు అవి ఎలాగ వచ్చాయండి?
చేస్తున్నప్పుడే రేపటి రౌడీని ఒక సినిమా చేశాను నేను. తమిళ్లో రెహమాన్ అని ఒక హీరో ఉంటారు, ఆయన పక్కన రఘు, లక్ష్మి గారు దాంట్లో లీడ్ రోల్ చేశారు.
అవును, రఘు రఘు
అత్తగారు, నాకు అత్తగారు రోల్, అలా మంచి క్యారెక్టర్, అందులో కూడా హీరోయిన్ రోల్. సో ఆ సినిమా చేసిన ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయింది, బట్ యావరేజ్ పోయింది. తర్వాత మిస్టర్ పెళ్ళాం, ఇలాగా ఇంకా అక్కడి నుంచి మొత్తం మిస్టర్ పెళ్ళాం రిలీజ్ అయిన తర్వాత అవార్డు వచ్చింది. అనుకోకుండా ఒక మంచి ఆర్టిస్ట్ అనే పేరు వచ్చింది.
అంటే చాలా పెద్ద హీరోయిన్ అయిపోయారు మీరు మిస్టర్ పెళ్ళం తర్వాత.
మిస్టర్ పెళ్ళాం తర్వాత.
ఎందుకంటే ఆ సినిమా హిట్ అవడం, రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్, అవతల బాపు గారు డైరెక్టర్.
సో అక్కడి నుంచి నాకు నా లైఫ్ కెరియర్ టోటల్గా నేను అనుకున్నది అలా జరిగిందనమాట.
ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ అసలు బొమ్మల కొలువులా ఉన్నారు హీరోయిన్స్ అందరూ. ఎంతమంది ఉండాలో సినిమా ఇండస్ట్రీలో అంత ఆ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి, అంత నెంబర్.
అవునా? ఓ, నాకు తెలియదండి.
You can just think. ఓ పక్కన శ్రీదేవి గారి దగ్గర నుంచి మొదలెడితే విజయశాంతి గారు, రాధ, సుహాసిని, భానుప్రియ, మనోచిత్ర అని ఇంకో హీరోయిన్, వరుస హీరోయిన్లు. ఇంకొంచెం ముందుకు వస్తే సౌందర్య, నగ్మ, రోజా,
అవును అవును, తమిళ్లో.
కనక అవతల తమిళ్లో, ఇలాగ ఒక మినిమం ఒక 25 మంది హీరోయిన్స్ బెంగళూరు నుంచి కానీ తమిళ్, తెలుగు.
అవునవునవును. అవును అవును.
అది ఆ టైంలో అసలు మీకు అవకాశాలు రావడం అన్నది మీకు ఎలాగ అసలు జరిగిందండి?
నిజంగా అది మిరాకల్ అని చెప్పాలా? మిరాకల్ కాదండి అది. దేవుడు బ్లెస్సింగ్స్. ఎందుకంటే నేను ఎక్కువ దేవుడు నమ్ముతాను.
జాతకాలు కూడా నమ్ముతారండి?
లేదండి. జాతకాలంతా నేను నమ్మను. నాకొక్కటే దేవుడు, దేవుడు లేకుండా ఏమీ జరగదు. ఆయన అనుకుంటేనే అన్నీ జరుగుతది అని ఒక నమ్మకం ఎక్కువ. భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం. అలాగే నాన్నగారు బ్లెస్సింగ్స్ నా మీద ఎక్కువ ఉంటుంది ఎప్పుడు. ఎందుకంటే నేను ఎక్కువ నాన్నగారుకు నాన్నంటే చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుండి.
అదే ఆడపిల్లలకి సాధారణంగా తండ్రి అంటే ఎక్కువ.
ఎందుకంటే అమ్మ మీద ప్రేమ లేదని కాదు, ఎక్కువ నాన్నగారితో గారాబంగా ఉండేదాన్ని. సో అందుకని ఆయన బ్లెస్సింగ్స్.
అంటే ఫస్ట్ హీరో నాన్నే కదా ఆడపిల్లలకి.
అందుకని ఇప్పుడుకు మా నాన్నగారికి ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి దీపం పెట్టకుండా ఉన్నాను. రోజు ఆయనకి దీపం పెడతాను. దేవుడికి అంతే, ఆయన ప్రార్థన లేకుండా ఒక్కరోజు కూడా ఉండదు. పూజ ఒకవేళ చేయకపోయినా దేవుడిని తలుచుకోకుండా ఒక్కసారి ఒక్కరోజు కూడా ఉన్నాను. సో దేవుడు బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ అని నేను అనుకుంటున్నా, నా నమ్మకం అది.
మీ టాలెంట్ కాదు.
సెకండ్ అది. ఇప్పుడు నాలాగా టాలెంట్ ఎంతమందికి లేదండి. ఎవరు వచ్చేప్పుడు టాలెంట్తోనే వస్తారు. చాలా టాలెంట్ చేసుకుని నేను చెయ్యాలి, బాగా చేయాలి అని ఒక అంబిషన్తో వస్తారు. అందరూ సక్సెస్ అవ్వరు కదా.
అవును, అది కరెక్ట్. డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది కదా.
డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది. అది సక్సెస్ అవ్వాలంటే దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంపాసిబుల్ అని నా నమ్మకం. నేను అందరినీ అనట్లేదు, నా నమ్మకం అయితే అది.
అదేలేండి. అయితే ఇప్పుడు మీరు ఇందాక
జరగదేమో అనేది కూడా జరిగిపోతుంది అనేది దేవుడిని ప్రార్థిస్తే జరుగుతుంది అనే నమ్మకం నాకు ఎక్కువ.
ఒక నమ్మకం, మీకు ఒక నమ్మకం.
అదే.
అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంతమంది హీరోయిన్లు, ఓ పెద్ద సర్కిల్ ఆఫ్ హీరోయిన్స్ మధ్యలో ఆమని గారు కెరీర్ స్టార్ట్ అయినప్పుడు కానీ తర్వాత
మీరు చెప్పినట్టప్పుడు మీనా గారు,
మీనా,
రోజా గారు, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు, వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే
అవును, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు,
అది ఓన్లీ నా టాలెంట్ ఒకటే కాదు, దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంది.
నేను కూడా అంటే ఏంటి, అసలు వాళ్ళకి వచ్చిన కన్నా మంచి మాస్టర్ పీస్ హిట్లు మీకు వచ్చాయి.
అదే అదే.
ఒక మిస్టర్ పెళ్ళం కానీ, ఒక శుభలగ్నం కానీ.
అవును. అంటే మంచి క్యారెక్టర్స్ చేశాను నేను. స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్ నేను చేయలేదు, చేయకపోయి ఉండొచ్చు. బట్ మంచి మంచి డైరెక్టర్స్, పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్తో చేశాను.
అవును.
అంటే బాపు గారు పేరు చెప్తేనే తెలియని ఎవరు ఉండరు అసలు.
ఎవరుంటారు ఎవరు?
బాపు గారు సినిమానా అని. కె విశ్వనాథ్.
పైగా ఆయన సినిమాల్లో హీరోయిన్స్ని బాగా ఫ్రేముల్లాగా గీసి మరీ ఫ్రేమ్ తీస్తారు ఆయన.
అవును. గీసి అందంగా చూపిస్తారు. అందం లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన. అది ఆయన ఇది అన్నమాట.
అవును.
అలాగే కె విశ్వనాథ్ గారు, కె రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, కృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం, మంచి మంచి క్యారెక్టర్స్ చేసే అవకాశం.
క్యారెక్టర్లు మంచివి పడినాయి.
అవును. అది నా గాడ్ గ్రేస్.
అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి?
నాకు అప్పట్లో
ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ అన్న యాంగిల్ చాలా తక్కువ,
అవునండి. నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ కాదు. నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాబట్టి మూవ్ అవ్వను.
మూవ్ అవరు.
సో, అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందర్య గారు. ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే అమ్మాయి బెంగుళూరు. నేను బెంగుళూరు. సో, కన్నడ కన్నడ బాలికలు.
ఇద్దరు బెంగళూరు బాలికలు.
ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర 3, 4, 4, 5 పిక్చర్స్ కలిసి చేసాం మేము.
ఓ
సో, చేసినప్పుడు అన్నా చెల్లెలు, అమ్మ దొంగ ఇలా చేసామనమాట.
ఎస్ ఎస్
అది చేసినప్పుడు మేమిద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది. ఇద్దరు పక్కన పక్కన కూర్చొని, ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే.
అవును
ఇంక వేరే ఏమి ఉండదు ఆలోచన. మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకుని ఆ కన్నడ మాట్లాడమనేకి ఆ అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమొచ్చేసింది. నాకు ఆ అమ్మాయి మీద ప్రేమొచ్చింది. కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యామనమాట. అయ్యి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకోవడం, నా పర్సనల్స్ అమ్మాయికి చెప్పుకోవడం. అండ్ ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి, "ఎలా ఉన్నావు ఆమని, ఇంత బిజీగా ఉన్నావు, ఎలా ఇంట్లో కూర్చున్నావు" అనేవారు. ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్‌కి రమ్మని పిలిచేది. తన ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్‌లో.
అవును అవును.
అప్పుడు ఇక్కడ ఆ రా ఆమని వాళ్ళ బ్రదర్ Amar.
వాళ్ళ బ్రదర్ అమరు, వాళ్ళు <clears throat> Satyanarayana గారు వాళ్ళ ఫాదర్.
అవును. రా ఆమని, నాకు బోర్ కొడుతుంది, ఒంటరిగా ఉన్నాను అని ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్‌పూర్ అని షూటింగ్‌లో నేను వెళ్ళలేకపోయాను, వస్తానని చెప్పాను. సో, అలా చాలా దగ్గర ఉండింది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్‌షిప్ కంటిన్యూ అయిందంటే ఒక సౌందర్య.
తను
తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓని ఏడ్చేసి, "నువ్వు ఇప్పుడు రా, నేను కలవాలి, నీతో మాట్లాడాలి నేను" అంటే టైం అప్పుడు 10:00 అయిపోయింది. నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్‌లోనే. తను ప్రశాంత్ కుటీర్‌లో ఉంది. నేను హోటల్‌లో ఉన్నాను.
నేను కూడా ఏదో హోటల్లో ఉన్నాను. చెప్పేదాన్ని వెంటనే కారు వేసుకుని వచ్చాను అనమాట ప్రశాంత్ కుటీర్. వస్తే కూర్చొని, ఎందుకంటే అమ్మాయి సెంటిమెంట్గా ప్రశాంత్ కుటీర్ చాలా సెంటిమెంట్.
ఎంత పెద్ద హీరోయిన్ అక్కడే ఉంది.
ఎంత పెద్ద హీరోయినా ఆ ప్రశాంత్ కుటీర్లో ఉండేది. ఇప్పుడు మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము. అమ్మాయి అసలు మారనే మారలేదు, ఆ రూమ్ మారలేదు, ఆ ప్రశాంత్ కుటీర్ని వదలలేదు.
అంతే, ఆ వెజిటేరియన్ ఫుడ్.
అవును, ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది.
ప్రశాంత్ కుటీర్.
అది ఒక ఈ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటుంది.
హోమ్లీగా ఉంటుంది. అవును.
సో అక్కడ వెళ్తే అసలు.